నమస్తే అనుప్రియ విదాత్రి భక్తి న్యూస్ ఛానల్ కు స్వాగతం స్వామి శరణమయ్యప్ప శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అచ్చంపేటలో స్వాములకు శివ భక్తులకు రెండు పది ఇరవై ఐదు నుండి పద్నాలుగు పదకొండు ఇరవై ఇరవై ఐదు వరకు నలభై ఐదు రోజులు భిక్షా కార్యక్రమం విజయవంతంగా జరిగింది మా ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ నిమ్మకాయల చినరాజప్ప వారి తనయుడు రంగనాథ్ ఆధ్వర్యంలో మరియు శ్రీ అడ్డల వెంకన్నబాబు స్వామి ఆధీనంలో స్వాములకు మూడు వందల మంది భక్తులకు రెండు వందల మంది భక్తులకు సుమారుగా ఐదు వందల మందికి ఈ భిక్షా కార్యక్రమం జరిగింది ఈ భిక్షా కార్యక్రమం నలభై ఐదు రోజులలో పదిహేను రోజులు దాతలు సహకరించారు మిగతా ముప్పై రోజులు కీర్తిశేషులు శ్రీ అడ్డల త్రిమూర్తులు శ్రీమతి సత్యవతి వారి కుమారులైన వీర వెంకట సత్యనారాయణ వెంకట కుటుంబం పెట్టడం జరిగింది ఇందులో ఒకరోజు మా ప్రీతం ఎమ్మెల్యే చిన్నమ్మకాయల చినరాజప్ప వారి తనయుడు రంగనాథ్ కార్తీక సోమవారం సందర్భంగా ఊరంతా కూడా స్వాములకు శివ భక్తులకు ఉసిరి చెట్టు కింద భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది ఇరవై సంవత్సరాల నుండి స్వాములకు మరియు భద్రాచల పాదయాత్ర భక్తులకు కాశీయాత్ర భక్తులకు మీరు కుటుంబం ఎప్పుడూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించడం జరిగింది ఈ అడ్డాల వెంకట బాబు రాజకీయంలో కూడా గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఎంతో మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు మరియు ఎన్నో మంచి పనులు చేశారు అందుకే వీరి కుటుంబానికి గుర్తుగా అడ్డల వెంకట బాబు కాలనీ అని పెట్టుకోవడం పేరు పెట్టుకోవడం జరిగింది ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న కీర్తిశేషులు అడ్డల త్రిమూర్తులు వారి సతీమణి సత్యవతికి కుటుంబం వీరు వెంకట సత్యనారాయణ అడ్డల వెంకన్న బాబు కుటుంబానికి స్వాములు మరియు భక్తులు ఘనంగా సన్మానించడం జరిగింది గత నెల రెండో తారీఖు నుంచి ఈ రోజు వరకు మరి నలభై ఒక రోజు కూడా దీక్షా కాలంలో స్వామి భిక్షా కార్యక్రమంలో శ్రీ అడ్డ వెంకటరమ స్వామి గారి ఆధ్వర్యంలో వారి టీము అలాగే పెద్దలు అందరూ కలిపి గ్రామస్తులు అందరూ దాతల సహకారంతో ఆయన సొంత మరి కొంత వ్యవధితో పెట్టుబడుతో కూడా మరి రోజున వారి కుటుంబం సహకారంతో ముఖ్యంగా ఏదైనా సరే ఒక కార్యక్రమం సక్సెస్ అవ్వాలంటే మరి కుటుంబం వారికి వెంకల అనుతంలో ఉండదు తల్లిదండ్రులు కానీ ఉంటాయి వారి పిల్లలు కాని ఉండే వారి సహకరించిన ఈ ఈ రోజున ఆయనకు ముఖ్యంగా కుటుంబ సహకారం అలాగే మరి యూత్ సహకారం అలాగే టీం సహకారం అలాగే గ్రామస్తుల సహకారం యొక్క ప్రతి వారు కూడా సహకరించడం వల్ల ఈ రోజున వెంకట బాబు గారు వారి యొక్క మంచిదనో మరి ప్రతి ఓళ్ళు కడుపు పిలి ఎవరు ఆకలితో వండుకూడదు సహకారో చెప్పి అలాగే మరి దండుకోకూడదు వండుకుందాం మరి ఎవరెవరో స్వామికి మనం రక్ష పెడతామని చెప్పి ఎక్కడెక్కడ తెచ్చి డబ్బులు తెచ్చుకునే కట్ట మన సొంత డబ్బులు కూడా దిగుతామని చెప్పి మరి ఆ రోజున ప్రపంచం పెట్టడం జరిగింది అయినా మరి అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా సహకరించి ఈ రోజున రిపీ చేయక మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు కాబట్టి వీరికి చిన్న సత్కారం సత్కారం అని కంటే మన యొక్క వాపలు ఉన్న ప్రేమనే అభిమానాన్ని తెలియపరచడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో ఈ యొక్క టీమ్ ఎకన్ బాబు యూత్ అలాగే ఈ యొక్క కార్యక్రమంలో వంటలు కానివ్వండి మాతలు కానివ్వండి మరి సేవ కాని అన్ని కార్యక్రమాలు కూడా చేసే చేసి మరి ఎంతో మంచి పేరు తెచ్చుకుని ఇంకా ముందు మంది ఎంకన్ బాబు గారు చేతుల మీద దేవాలయం ప్రతిస్తుంది మూడు వందల ఐదు సంవత్సరాలు అంటే గుడి తిరుతి ద్వారకా తిరుమల తిరుమల తిరుపతి మాత్రమే మరి ఎక్కువ హైయెస్ట్ గా ఎక్కువ సంవత్సరాల నుంచి ఉన్న దేవాలయం అందులో భాగంగా మన దేవాలయం అచ్చిపేట గ్రామంలో మూడు వందల ఆరు సంవత్సరం పైపడి ఈ రోజున ఇక్కడ దేవస్థానం నిలిచి ఉంది మంచి మంచి వృక్షాలు వృద్ధి చెట్టు కాని మరి జమ చెట్టు కాని మరి అలాగే మారే చెట్టు కాని మరి ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాలు ఇక్కడ ఉండడం చాలా మనకి అందరికీ ఆనంద మరి ఈ రోజున ప్రతి సంవత్సరం మన ఫ్యామిలీ అందరూ గుర్తు చేసుకొని ఒకసారి మరి ఒక ఒక ఫ్యామిలీ ప్రతిసారి కూర్చోబెట్టి కుటుంబాల కుటుంబాల పరంగా ఉసిరి చెట్టు దూరంగా మరి ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడం జరిగింది మరి ఈ రోజు ఈ సంవత్సరం మరి బాబు గారి యొక్క ఆలోచన వల్ల మరి ఉసిరి చెట్టు కింద భోజనాలు అనేది అందరికీ కూడా మరి ఎలాంటి మరి తప్పు ఖర్చుతోటి మరి ఎవరో ఆయన శ్రమ పడకుండా ఈ రోజున ఆయన వండి పెట్టి ఉసిరి చెట్టు కింద భోజనాలు లా చేశారంటే ఆ కనత ఎక్కడబాబు గారి అంగన్ బాబు గారి టీమ్ ది అంగన్ బాబు గారి యూత్ మరి పెద్దలు దాన్ని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరి ముందు ముందుగా మరి వారి కుటుంబ సహకారంతో మనందరి సహకారంతో కూడా ఎక్కడ బాబు గారు ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేసి చేయకపోదామని కోరుకుంటూ రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రోజు వరకు నలభై ఐదు రోజులు ఈ దిశ కార్యక్రమం

కొడలు ఉండే ఎందుకంటే ఈ వసంతకాలం వచ్చే ఈ పెద్దకాలంలోనే అన్ని నిర్మ అవతల వచ్చే రోడ్ల రాజకీయ కూడా మన నాయకడంతో మన ఎక్కడ నుండో వాళ్ళు ఏ విధంగా నాయకని అన్ని ఎమి ఆవుకుందందరే ఏరో ఈ 11 లోని నాలుగు ఐదు లో గోడ గోడనే అన్ని కుమార జనాలనే సంకత్తు దృష్టాన ఈ నరురులనే అండి మన సందర్భం